జన ప్రగతి దోషం అదిగోరా జనస్ మొదలయ్య యుద్ధం విలిచే యువతరా యువతర తమ ఇదిగో విదిదో ప్రపంచ విజయమిక తథ్యం చంద్రగరూరాశే నాయక్రి గొంగ నవ్యంగ సౌఖ్యమీ సూర్య నృతి మమ సైనికా సైనికా సమాజ సేవ కదిలే యువం కలి సంహారీల చంద్రో

క్షేత్రువ రగులుతుం నియోజకం తమ భవిత్యంతో సమ్రామ్ జల చేయమ శ్రీ ప్రగతి యాదవ స్వతంత్ర భారతావని శుభా తీరుగా ప్రతి గుండెను కదిలించెను పాదయాత్ర సైనిక నవ్యాంధ్ర ప్రజావాణి శుభం అనే తీరుగా ప్రతి వర్గము నీరా కదు సేవకా తెలుగువాడి అమ్మ గౌరవం సయంతో ఉంది నీతో పయనించడానికి సమర పూరించు స్వదేహద్దు ఇంక సకల జనుల దిగలలు ఉన్నాయిగా విజయ ఢంకా పొగించు తరాల కేశ ఇంకా వైసీపీ మోసాలు తెలిసాయిగా అసయాలు చంద్రబాబు పోరాటాల్ని మళ్ళీ మీలో చూస్తున్నామయ్యా

కలి సంహార సుఖం అవజయం జగం నవే విజయం అధికోచరిం సకల జనర సమ్మతం జైరోతి చదుర్గుంది ప్రతిపాదం సామాన్య ప్రజల బదుకలు జన్మీస్తివ భువనేశ్వరం జయమయ్యోకేశుడా లక్షలాది యువత కుండలో కష్టా గుడిచి వేయగా కదలివస్తివ కార్యశూరుడా వర్జిల్లిక లోకేషుడా ప్రవంచం చంద్రే కావాళీ ఐదు కోట్ల ప్రజల కొద్దు కలిసి చుతున్న కలవ చరిత కెక్కెత్తి హరత ఓయోధుడా స్వార్థ బరుల కుండల్లి పడికి చుతున్న కలవ ఊడవయ్య అదోనే యువపురుషుడా భవిష్యత్తుకు భరోసా నిచ్చిందయ్య యువకలకు యాత్రిజయం చందంగ అతి గోచర విధం సకల జన్ల సందం జై లోకేషని కదులుతుంది ప్రదానం